గిన్నె మాలతి చూడటానికి చిట్టి చిట్టి గిన్నెల్లాగా ఉండి అటు చూడటానికి ఆకర్షణీయంగా ఉండటంతో పాటు మంచి సువాసనలతో మనకి ఒక కొత్త రకమైన అందాన్ని తీసుకొస్తాయండి మన ఇంటికి. దీనికి పందిరి అవసరం అండి. పందిరి వేయాలి. గుత్తులు గుత్తుల కింద సీజనల్గా, అంటే వేసవికాలం స్టార్ట్ అయ్యే ముందు మొదలయ్యండి, వేసవికాలం ఎండింగ్ వరకు కూడా విరబూస్తూ ఉంటుంది అనమాట. చాలా సంవత్సరాలు బ్రతుకుతుంది ఈ మొక్క. కాబట్టి మనం ఏదైనా టెర్రస్ మీదకి పాకించుకోవడానికి కూడా టూ త్రీ ఫ్లోర్స్ వరకు వెళ్ళిపోతుందండి. ఈజీగా మనం క్రేపర్ కింద పెట్టుకోవచ్చు. అలాగే పాట్స్లో కూడా వేసుకోవచ్చండి. ఏవైనా కానీ దీనికి కొంచెం చీడపీడలు అవి వస్తూ ఉంటాయి, ఆ కేర్ తీసుకోవాలి. అలాగే లిక్విడ్ ఫెర్టిలైజర్స్ ఇవ్వడం, సాయిల్లో కంపోస్ట్ పర్సంటేజ్ ఎక్కువగా ఉండేలాగా చూసుకోవడం, రెగ్యులర్ వాటరింగ్ చేసుకోవడం. అన్నిటికంటే ఇంపార్టెంట్ సన్లైట్ అండి. సన్లైట్ తగిలేలాగా ఈ మొక్కకి చూసుకుంటే, అండ్ మొదలు మనం నేలలో వేసుకున్న టెర్రస్ మీదకి పాకించుకుంటే చక్కగా విరబోస్తుందండి గిన్నె మాలతి.